Welcome to Bharatha Vanitha TV. రోడ్డుపై బైఠాయించిన ఆశా వర్కర్లు. ఆశా వర్కర్లు తమ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ చెల్లో విజయవాడ ధర్నా కార్యక్రమానికి ఆశా వర్కర్స్ యూనియన్ సిఐటియు ఆధ్వర్యంలో పిలుపునిచ్చారు. దీంతో వందలాది మంది ఆశా వర్కర్లు ఏపీఐఐసిసి భవనంలోని కార్యాలయానికి వెళ్లేందుకు ఆశా వర్కర్లు బయలుదేరారు. వారిని అక్కడికి వెళ్లకుండా పోలీసులు అడ్డుకున్నారు. దీంతో ఆశా వర్కర్లు గుంటూరు జిల్లాలోని మంగళగిరి వద్ద గల ఎన్ఆర్ఏ హాస్పిటల్ ఎదురుగా ఉన్న రోడ్డుపై బైఠాయించారు. దీంతో ట్రాఫిక్కు అంతరాయం ఏర్పడింది. ఆశా వర్కర్లు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. వేమగిరిలో మౌలిక వసతులకు కృషి చేయాలి. పిడుగురాళ్ల మండలం గుత్తికొండ గ్రామ శివారు వేమగిరి గ్రామంలో మౌలిక వసతులకు కృషి చేయాలని గ్రామస్తులు కోరారు. పాస్టర్ కొత్తపల్లి రమేష్ బాబు అధ్యక్షతన జరిగిన గ్రామ సభ నిర్వహించారు. అటవీ, గుత్తికొండ పంచాయతీ అధికారులు పాల్గొన్నారు. గ్రామానికి ఎయిర్టెల్ టవర్ మంజూరైన విషయాన్ని అధికారులు తెలియజేయగా గ్రామస్తులు సంతోషాన్ని వ్యక్తం చేశారు. గ్రామస్తుడు గోంగూర సైదా మాట్లాడుతూ 40 సంవత్సరాల నుంచి ఇక్కడే అడవిలో జీవనం చేస్తున్నామని, పింఛన్, రేషన్ బియ్యం తీసుకునేందుకు సిగ్నల్స్ లేని కారణంగా గుత్తికొండ వెళ్లాల్సి వస్తుందని, దీనివల్ల ఎన్నో ఇబ్బందులు పడుతున్నామని తెలిపారు. మర్రి వెంకటరెడ్డి మాట్లాడుతూ ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు స్పందించి రహదారి, కరెంటు, ఇళ్ల పట్టాలు ఏర్పాటు చేయాలని కోరారు. సమావేశానికి forest DR Neelimadevi, forest beat officer Sarikonda Govindaraju, panchayat secretary Ravindrareddy, VRO Jeevula Naik పాల్గొన్నారు. చిన్నారికి దయాసాగర్ ఆశీర్వచనం. వరికల్లో యోగిత ప్రియ పుష్పాలంకరణ వేడుకల కార్యక్రమం కొత్త సినిమా హాల్లో నిర్వహించారు. ఆ చిన్నారికి నూతన వస్త్రాలను మచిలీపట్నం పోర్టు డెవలప్మెంట్ కార్పొరేషన్ అధికారి మేకతోటి దయాసాగర్ బహూకరించి అక్షింతలు వేసి ఆశీర్వదించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో చిన్నారి తల్లిదండ్రులు వరికల్లు మహేశ్వరరావు, శారద, గ్రామ సర్పంచి, తాడికొండ మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, తాడికొండ గ్రామ నాయకులు, వివిధ అనుబంధ విభాగాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఇప్పుడు ప్రకటనలు.
హలో అమ్మా, ఏంటి దగ్గుతున్నావు?
నాకేమైంది నాన్నా, నేను బావున్నాను. నీ కాలేజు, హాస్టలు, వాతావరణం అంతా బానే ఉందా?
నో వరీస్, బట్ నేను చెప్తూనే ఉన్నాను యుఎస్ వెళ్ళను వెళ్ళను అని. ఇప్పుడు చూడు, ఒక్కదాని అయిపోయావు. నీ గురించి ఎవరు కేర్ తీసుకుంటారు?
నా గురించేం బాధపడకు నాన్నా నువ్వు.
అమ్మా.
చెప్పు నాన్నా.
మిస్ you అమ్మా.
మిస్ you two నాన్నా.
బాయ్.
గ్లోబల్ డయాగ్నోస్టిక్స్ ఇప్పుడు అందిస్తుంది Android app technology home service. App ద్వారా లేదా ఫోన్ కాల్ ద్వారా అపాయింట్మెంట్ బుక్ చేసుకుని మీ హెల్త్ చెక్ చేసుకోండి.
బుక్ చేసుకో, నీ హెల్త్ చెక్ చేసుకో.
Welcome back. Guntur జిల్లాకు పథకాలు తేవాలన్న గుంటూరు జిల్లా జేసీ రాజకుమారి. రాష్ట్ర స్థాయిలో గుంటూరు జిల్లాకు పథకాలు తేవాలన్న గుంటూరు జిల్లా జాయింట్ కలెక్టర్ రాజకుమారి అన్నారు. ఈ నెల 9వ తేదీ నుండి 13వ తేదీ వరకు విశాఖపట్నంలో జరిగే రాష్ట్ర స్థాయి పోటీలలో పాల్గొనే గుంటూరు జిల్లా జట్ల సభ్యులు బయలుదేరి బస్సుకు జెండా ఊపారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్వహిస్తున్న ఆడుదాం ఆంధ్రాలో భాగంగా రాష్ట్ర స్థాయిలో పాల్గొని గుంటూరు జిల్లా జట్లు పథకాలు సాధించాలని కోరారు. గుంటూరు జిల్లా తరపున kabaddi, volleyball, kho kho, shuttle, cricket పోటీలలో జిల్లా స్థాయిలో నిలిచిన 114 మంది క్రీడాకారులు విశాఖపట్నం రాష్ట్ర స్థాయి పోటీలకు బయలుదేరినట్లు జేసీ తెలిపారు. ఈ సందర్భంగా క్రీడాకారులను ఆమె ఆశీర్వదించారు. పలువురికి ఎమ్మెల్యే శంకర్రావు పరామర్శ. బెల్లంకొండ మండలంలోని పాపాయిపాలెం గ్రామానికి చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త బత్తుల శివయ్య కుమారుడు శంకర్రావు అనారోగ్యంతో గుంటూరులోని హోప్విన్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. ఆయనను పెదకూరుపాడు శాసనసభ్యులు నంబూరు శంకర్రావు పరామర్శించారు. అదేవిధంగా అచ్చంపేట మండల ఈనాడు రిపోర్టర్ శివప్రకాష్కు గుండెపోటు రావడంతో గుంటూరులోని లలిత మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. ఆయనను కూడా ఎమ్మెల్యే పరామర్శించారు. ఇరువురికి మెరుగైన వైద్యం అందించాలని వైద్యశాల యాజమాన్యాన్ని కోరారు. ఇప్పుడు ప్రకటనలు.
General medicine and general surgery, critical care, ENT, urology, orthopaedic, neurology and neurosurgery, gynaecology, paediatrics, paediatric surgery విభాగాలలో నిష్ణాతులైన వైద్య నిపుణులచే ఆధునిక వైద్యం అందరికీ అందుబాటులో అందిస్తున్న వైద్యశాల Mother Teresa multi speciality hospital, పాత Palnadu bus stand, Narasaraopet, State Bank road, Sattenapalli.
Doctor YSR Aarogyasri పథకం ద్వారా ఉచిత ఆపరేషన్స్ చేయబడును.
Welcome back. క్రీడాకారుల బస్సుకు జెండా ఊపిన పల్నాడు జిల్లా జేసీ శ్యామ్ ప్రసాద్. విశాఖపట్నంలో రాష్ట్ర స్థాయిలో జరిగే ఆడుదామాంధ్ర క్రీడలలో పాల్గొనేందుకు పల్నాడు జిల్లా నుంచి వెళ్లే టీంలను జిల్లా జాయింట్ కలెక్టర్ ఆడుదామాంధ్ర నోడల్ అధికారి శ్యామ్ ప్రసాద్ అభినందించారు. ఈ సందర్భంగా ఆయన నర్సరావుపేటలోని డిఎస్ఎస్ స్టేడియం నుండి క్రీడాకారులను విశాఖపట్నం పంపుటకు బస్సులను జెండా ఊపి ప్రారంభించారు. మొత్తం 5 క్రీడల్లో 10 టీంలను విశాఖపట్నం పంపినట్లు ఆయన తెలిపారు. రాష్ట్ర స్థాయిలో మంచి ప్రతిభ కనబరచాలని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో trainee collector Kalpasri, volleyball coach Srinivas Yadav, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు. రాజానగరం నియోజకవర్గ సిపిఐ ఎంఎల్ ఎమ్మెల్యే అభ్యర్థిగా పలివేల పోటీ. ప్రస్తుత పరిణామాల దృష్ట్యా ప్రజల శ్రేయస్సు కోసం సిపిఐ ఎంఎల్ పార్టీ నుండి రాజానగరం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పలివేల వీరబాబు పోటీ చేయనున్నారు. ఈ సందర్భంగా వీరబాబు మాట్లాడుతూ ప్రస్తుత రాజకీయ పార్టీలు ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చలేదని, ఒక సిపిఐ ఎంఎల్ పార్టీ ప్రజల సంక్షేమం అభివృద్ధి చేస్తుంది అన్నారు. కాకినాడ జిల్లాలో మొత్తం 8 మంది సిపిఐ ఎంఎల్ పార్టీ తరపున పోటీ చేయనున్నట్లు తెలిపారు. పూర్తి వివరాలను త్వరలోనే వెల్లడిస్తానని ఆయన చెప్పారు.
నేను సిపిఐఎంఎల్ పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యుడిని, అలాగే తూర్పుగోదావరి జిల్లా సెక్రటరీని. ఈ రాబోయే ఎన్నికల్లో 2024 ఎన్నికల్లో సిపిఐఎంఎల్ పార్టీ తరపు నుంచి తూర్పుగోదావరి జిల్లా, కాకినాడ జిల్లా, చోడవరం జిల్లా 3 జిల్లాల్లో 8 నియోజకవర్గాల్లో ఎమ్మెల్యే అభ్యర్థులను కంటెస్ట్ చేయడం జరుగుతుంది పోటీ చేయించడానికి. అలాగే రాజానగరం నియోజకవర్గం గురించి నేను పోటీ చేస్తున్నాను. రాజానగరం నియోజకవర్గంలో మాకు సిపిఐఎంఎల్ పార్టీ సభ్యత్వం 40,000 మంది ఉన్నారు. అలాగే సుమారు 30,000 ఓటింగ్ కన్నా మాకు పడుద్దని ఆశించి ఇక్కడ ఎమ్మెల్యేగా నేను పోటీ చేయడం జరుగుతుంది. సిపిఐఎంఎల్ పార్టీ నుంచి కంటెస్ట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ ఉన్నాను ఈరోజు. అలాగే ఎందుకు పోటీ చేయాలని నిర్ణయించుకున్నామంటే, అనేక రాజకీయ పార్టీలు ఎలక్షన్ అయ్యే వరకు కూడా అనేక వాగ్దానాలు చేసి, అనేక మాయమాటలు చెప్పి, అనేక బూటక కబుర్లు చెప్పి ఎలక్షన్ అయిన తర్వాత పేదవాళ్ళని కానీ మధ్యతరగతి వాళ్ళని పట్టించుకుంటలేదు. ఎవరైతే వాళ్ళకి జెండాలు మోసారో, ఎవరైతే వాళ్ళ దోపిడీలకి మద్దతు ఉంటున్నారో, ఎవరైతే వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారో అటువంటి వాళ్ళకి వందల కోట్లు కాంట్రాక్ట్లు ఇప్పించి ఇందులో ఎవరైనా పేదవాళ్ళు అడిగినా ఏదైనా మాట్లాడినా వాళ్ళ దారిగాసి చంపుతూ ఉన్నాయి రాజకీయ పార్టీలు. అందుకే సిపిఐఎంఎల్ పార్టీ నుంచి పోటీ చేయాలి. అలాగే మన రాష్ట్రంలో మార్పులు తీసుకురావాలని ఈసారి ఎన్నికల్లో చాలా బలంగా నిలబడి పోటీ చేసి ప్రజల నుంచి మేము ఓటు శాతం పెంచుకోవాలని పార్టీ నిర్ణయించుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు నేను వచ్చే ఎన్నికల్లో రాజానగరం నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నాను. అలాగే ఏ కంటెస్ట్లో ఏ ఎమ్మెల్యేని పోటీ చేస్తున్నానో మళ్ళీ మరో వారం రోజుల్లో ఒక్కో ఎమ్మెల్యేని కూడా నేను మీడియా పూర్వకంగా చెప్తానని మీడియా మిత్రులందరికీ కూడా నేను మనవి చేసుకుంటా ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరూ మీ అందరికీ నా ధన్యవాదాలు. మా సిపిఐఎంఎల్ పార్టీని మీరు అందరూ హైలైట్ చేస్తారని మీ అందరినీ కోరుకుంటా ఉన్నాను.
ఇప్పుడు ప్రకటనలు.
గుంటూరు, ప్రకాశం జిల్లాల్లో అత్యధిక సక్సెస్ రేట్తో ఎన్నో హై రిస్క్ ప్రెగ్నెన్సీ కేసులకు సమర్థవంతంగా వైద్య సేవలందించి 4 కిలోల బేబీని కూడా సాధారణ కాన్పు చేసిన అనుభవజ్ఞులైన స్త్రీల ప్రసూతి మరియు సంతాన సాఫల్యత వైద్య నిపుణులు doctor Radhi Priya Cherukuri, MBBS DGO FMAS, diploma in ART and RM గారిచే నూతనంగా ప్రారంభించబడిన ప్రత్యేక స్త్రీల వైద్యశాల Himabindu maternity and fertility hospital. నెలసరి సమస్యలు, మెనోపాజ్, అండాశయ కణుతులు, గర్భాశయ క్యాన్సర్ కు వ్యాక్సిన్, హై రిస్క్ ప్రెగ్నెన్సీ, నొప్పిలేని కాన్పు, post menopause bleeding, white discharge, గర్భం నిలవకపోవడం, తరచూ గర్భస్రావం, పీసీఓడి సమస్యలు, diagnostic laparoscopy, hysteroscopy, cryotherapy, IUI, HSG, semen analysis మొదలగు వైద్య సేవలు లభించును. పరిశుభ్రమైన ఇన్ పేషెంట్ రూమ్స్, అత్యాధునిక హైడ్రాలిక్ లేబర్ టేబుల్, అధునాతన పరికరాలతో ఆపరేషన్ థియేటర్, ల్యాబ్, ఫార్మసీ మొదలగు సౌకర్యాలు కలవు. అన్ని రకాల స్త్రీల వైద్య సేవలకు సంప్రదించండి Himabindu maternity and fertility hospital, collector office road, Cherukuri hospital ప్రక్కన, Navodaya Nagar, Narasaraopet. Phones 08647356175 మరియు 9885148989. Himabindu maternity and fertility hospital.
Welcome back. సీఎంను కలిసిన వైసీపీ రాజ్యసభ అభ్యర్థులు. ఆంధ్రప్రదేశ్లో ఖాళీ అయిన 3 రాజ్యసభ స్థానాలకు సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముగ్గురిని ఎంపిక చేశారు. ఎంపికైన వారిలో గొల్ల బాబురావు, మేడా రఘునాథరెడ్డి, వైవి సుబ్బారెడ్డిలు ఉన్నారు. అసెంబ్లీలో ముఖ్యమంత్రి కార్యాలయంలో సీఎంను ఆ ముగ్గురు కలిసి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా ముగ్గురు రాజ్యసభ అభ్యర్థులను సీఎం జగన్ అభినందించారు.
BHARATHA VANITHA TV వాస్తవాన్ని రాస్తా, నిజాన్ని చెబుతా. BHARATHA VANITHA TV.
Rajanagaram నియోజకవర్గ సిపిఐ ఎంఎల్ ఎమ్మెల్యే అభ్యర్థిగా పలివేల పోటీ. ప్రస్తుత పరిణామాల దృష్ట్యా ప్రజల శ్రేయస్సు కోసం సిపిఐ ఎంఎల్ పార్టీ నుండి రాజానగరం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పలివేల వీరబాబు పోటీ చేయనున్నారు. ఈ సందర్భంగా వీరబాబు మాట్లాడుతూ ప్రస్తుత రాజకీయ పార్టీలు ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చలేదని, ఒక సిపిఐ ఎంఎల్ పార్టీ ప్రజల సంక్షేమం అభివృద్ధి చేస్తుంది అన్నారు. కాకినాడ జిల్లాలో మొత్తం 8 మంది సిపిఐ ఎంఎల్ పార్టీ తరపున పోటీ చేయనున్నట్లు తెలిపారు. పూర్తి వివరాలను త్వరలోనే వెల్లడిస్తానని ఆయన చెప్పారు.
నేను సిపిఐఎంఎల్ పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యుడిని, అలాగే తూర్పుగోదావరి జిల్లా సెక్రటరీని. ఈ రాబోయే ఎన్నికల్లో 2024 ఎన్నికల్లో సిపిఐఎంఎల్ పార్టీ తరపు నుంచి తూర్పుగోదావరి జిల్లా, కాకినాడ జిల్లా, చోడవరం జిల్లా 3 జిల్లాల్లో 8 నియోజకవర్గాల్లో ఎమ్మెల్యే అభ్యర్థులను కంటెస్ట్ చేయడం జరుగుతుంది పోటీ చేయించడానికి. అలాగే రాజానగరం నియోజకవర్గం గురించి నేను పోటీ చేస్తున్నాను. రాజానగరం నియోజకవర్గంలో మాకు సిపిఐఎంఎల్ పార్టీ సభ్యత్వం 40,000 మంది ఉన్నారు. అలాగే సుమారు 30,000 ఓటింగ్ కన్నా మాకు పడుద్దని ఆశించి ఇక్కడ ఎమ్మెల్యేగా నేను పోటీ చేయడం జరుగుతుంది. సిపిఎంఎల్ పార్టీ నుంచి కంటెస్ట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ ఉన్నాను ఈరోజు. అలాగే ఎందుకు పోటీ చేయాలని నిర్ణయించుకున్నామంటే అనేక రాజకీయ పార్టీలు ఎలక్షన్ అయ్యే వరకు కూడా అనేక వాగ్దానాలు చేసి, అనేక మాయమాటలు చెప్పి, అనేక బూటక కబుర్లు చెప్పి ఎలక్షన్ అయిన తర్వాత పేదవాళ్ళని కానీ మధ్యతరగతి వాళ్ళని పట్టించుకుంటలేదు. ఎవరైతే వాళ్ళకి జెండాలు మోసారో, ఎవరైతే వాళ్ళ దోపిడీలకి మద్దతు ఉంటున్నారో, ఎవరైతే వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారో అటువంటి వాళ్ళకి వందల కోట్లు కాంట్రాక్ట్లు ఇప్పించి ఇందులో ఎవరైనా పేదవాళ్ళు అడిగినా ఏదైనా మాట్లాడినా వాళ్ళ దారిగా చంపుతూ ఉన్నాయి రాజకీయ పార్టీలు. అందుకే సిపిఎంఎల్ పార్టీ నుంచి పోటీ చేయాలి, అలాగే మన రాష్ట్రంలో మార్పులు తీసుకురావాలని ఈసారి ఎన్నికల్లో చాలా బలంగా నిలబడి పోటీ చేసి ప్రజల నుంచి మేము ఓటు శాతం పెంచుకోవాలని పార్టీ నిర్ణయించుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు నేను వచ్చే ఎన్నికల్లో రాజానగరం నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నాను. అలాగే ఏ కంటెస్ట్లో ఏ ఎమ్మెల్యేని పోటీ చేస్తున్నానో మళ్ళీ మరో వారం రోజుల్లో ఒక్కో ఎమ్మెల్యేని కూడా నేను మీడియా పూర్వకంగా చెప్తానని మీడియా మిత్రులందరికీ కూడా నేను మనవి చేసుకుంటా ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరూ మీ అందరికీ నా ధన్యవాదాలు. మా సిపిఎంఎల్ పార్టీని మీరు అందరూ హైలైట్ చేస్తారని మీ అందరినీ కోరుకుంటా ఉన్నాను.